Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నారాయణ. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈ భక్తుని పేరు వేలూరు వాసు. స్వగ్రామం తుమ్మల తలుపూరు. వీరి తండ్రి గారి పేరు రాఘవయ్య నాయుడు గారు, అమ్మగారి పేరు రాజేశ్వరి. వీరి అమ్మమ్మ గారి ఊరు కూడా నాగులు వెల్లటూరే. వీరు కలిచేడు గ్రామం దగ్గర ఉన్న కళ్యాణ్ రామ్ మైకా గనిలో ఫస్ట్ క్లాస్ మేనేజర్గా పనిచేస్తున్నారు. వీరు వారి దివ్యానుభవములన్నీ శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీలలు. ఆ లీలలు ఇప్పుడు మనం స్మరించుకుందాం, ఈనాటి దివ్యానుభవంలో స్మరించుకుందాం. వీరు 1900 ఈ వాసు గారు 73 అక్టోబర్ 16న జన్మించారు. స్వామివారి సమాధి చెందేటప్పటికి వీరికి వయసు 9 సంవత్సరాల వయసు ఉంటుంది. స్వామివారిని వీరు చిన్నప్పటి నుంచే చూశారు. వీరు వీరి తల్లితో కలిపి భగవాన్ వెంకయ్య స్వామి వారిని గొలగమూడిలో ఉన్నప్పుడు దర్శించుకోవడానికి వెళ్తూ ఉండేవారు. వీరు వీరి తల్లి ఒడిలో కూర్చొని ఉంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తంబూరా తీసుకొని ఓం నారాయణ ఆది నారాయణ అని నామం చేస్తూ ఉండేవారని వీరు వివరించారు. ఆ నామం ఎంతో శ్రావ్యంగా మధురంగా ఉండేది అని చెప్పారు వీరు. ఆ తర్వాత వీరు తోటి పిల్లలతో కలిసి ఆడుకుంటూ అక్కడ తలుపూరులో ఆడుకుంటున్నారు, బిళ్ళగోడు ఆడుకుంటున్నారు. అది పెమ్మసాని మస్తాన్ నాయుడు గారు ఇంటి ఆవరణ అన్నమాట. ఆ ఆవరణలో వీరు తోటి పిల్లలతో ఆడుకుంటున్నారు. అక్కడే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కూడా అగ్నిగుండం వేసుకొని కూర్చున్నారు. ఈ బిళ్ళగోడు వీరు పిల్లలు తోటి పిల్లలతో ఆడుకుంటున్నారు కదా, ఆ బిళ్ళగోడు గట్టిగా కొట్టడం వల్ల ఆ బిళ్ళ వెళ్ళి భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదాల ముందు పడింది. దాన్ని తీసుకురావడానికి వీరు తోటి పిల్లలు ఎవరు వెళ్ళలేదన్నమాట. దాంతో అంటే సేవకులు కొడతారని మిగిలిన పిల్లలు ఎవరు వెళ్ళలేదు. వీరే ధైర్యం చేసి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద స్పర్శ వీరికి కలిగింది.
సేవకులు కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ వీరిని ఏమీ అనలేదు. ఆ బిళ్ళ తీసుకునేటప్పుడు స్వామివారి పాద స్పర్శ కూడా వీరికి కలిగింది. ధన్యజీవి వీరు. ఆ వయసులోనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద స్పర్శని పొందారు వీరు. అప్పుడు వీరికి తెలియదు వారు ఇంతటి మహిమాన్వితులని. కానీ ఆ సన్నివేశం వీరి హృదయంలో ముద్ర వేసింది. ఆ తర్వాత కాలంలో వీరికి భక్తి, భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద భక్తి బాగా పెరిగింది. తర్వాత వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సమాధి 82లో సమాధి చెందారు కదా. సమాధి చెందిన సంవత్సరం నుంచి వీరు ఆ గ్రామంలో ఆరాధనలు మొదలుపెట్టారు. తలుపూరు అంటే స్వామివారి ఫోటో చిన్నది పెట్టి వీధుల్లో ఊరేగించేవారు. తర్వాత వచ్చిన బియ్యం అన్ని కొంచెం బియ్యం వచ్చిన బియ్యం అక్కడ పొంగలి చేసి అందరికీ ప్రసాదంగా పంచడం అలా చేశారు ఒక సంవత్సరం. తర్వాత అది అభివృద్ధి చెంది ప్రస్తుతం అది ఆ విరాళాలు 1,00,000కు పైగా రావడం, ఆగస్టు 24న ఆరాధన భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆరాధన దిగ్విజయంగా జరగడం జరిగిపోతుంది. ఈనాటి వరకు నిర్విఘ్నంగా సాగుతుంది. వీరు 93 అంటే 93లో డిప్లొమా చేశారు. తర్వాత 95 వరకు ట్రైనింగ్ అయింది. 95లో వీరు ఇక్కడ ఈ కళ్యాణ్ రామ్ మైకా గన్లో ఫోర్ మ్యాన్గా జాయిన్ అయ్యారు. తర్వాత వీరు 99లో సెకండ్ క్లాస్ మేనేజర్గా ప్రమోట్ అయ్యారు. తర్వాత 2009కి వచ్చేటప్పుడు ఫస్ట్ క్లాస్ మేనేజర్గా ప్రమోట్ అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడే ఉన్నారు. వీరికి ఇంకా వేరే మంచి ఆఫర్స్ వచ్చినా వెళ్లకుండా అక్కడే ఉన్నారు వీరు. వీరు వివరించిన చాలా అతి ముఖ్యమైన సంఘటనలన్నీ ఇవి ఇప్పుడు స్మరించుకుందాం. 1974లో జరిగిన సంఘటన వీరు ఇలా వివరించారు. కళ్యాణ్ రామ్ మైకా గని 1901లో ప్రారంభమైంది. 74 నాటికి మైకా రావడం ఆగిపోయింది. దాంతో ఆ గని క్లోజ్ చేస్తామని గని ఓనరు డిక్లేర్ చేశారు. దాంతో అక్కడున్న పని చేస్తున్న వాళ్ళందరికీ పని పోతుంది కదా ఎలా అని వాళ్ళంతా అనుకుంటున్నారు. కానీ ఇంతలో భగవాన్ వెంకటేశ్వర వారు ఎక్కడున్నారేమో కానీ గని దగ్గరికి వచ్చారు. వచ్చి నన్ను ఆ గనిలోకి తీసుకువెళ్ళండి అయ్యా అన్నారు స్వామివారు. అప్పుడు స్వామివారిని డోలీలో గనిలోకి తీసుకువెళ్ళారు. అక్కడ ఒక చోట కూర్చొని పెట్టారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ఇది 200 మందికి బ్రతికే బ్రతుకు, ఇది ఆగకూడదయ్యా అని గనిని ఆశీర్వదించారు. స్వామివారి పాదం మోపిన మరుసటి రోజు నుంచి అక్కడ మైకా ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అక్కడ మైకా ప్రొడక్షన్ ఆగలేదు. అంతేకాకుండా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు గనికి ఆయుష్ చీటీ, భవిష్యత్ చీటీ రాసిచ్చారు. గని ఆయుష్ 77 సంవత్సరాలని, 100కు 230 రూపాయల ఆదాయమని స్వామివారు చీటీ రాయించి ఇచ్చారు. ఆ చీటీని వీరు చూశారు కూడా.
తర్వాత కాలంలో వీరు ఓనరు ఏంటి మైకా ఎక్కువ రావట్లేదు అలా అంటూ ఉంటారు. కానీ వీరు అంటారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పారు కదా, ఎప్పుడు మైకా ప్రొడక్షన్ ఎప్పుడు ఆగిపోదు, స్వామివారు చెప్పిన దాని ప్రకారం 2041 వరకు మైకా ప్రొడక్షన్ ఉంటూనే ఉంటుంది, స్వామివారు భవిష్యత్ ఆయుష్ చీటీ రాసి ఇచ్చారు గనికి కాబట్టి ఇబ్బంది లేదు అని వీరు ఓనర్కి చెప్తారనమాట. అంటే ఈ మైకా చాలా ఇంపార్టెంట్ కదా, శాటిలైట్స్ రాకెట్స్ను స్పేస్లోకి పంపడానికి వాడుతూ ఉంటారు. అది ఈ శాటిలైట్స్కి తర్వాత ఈ రాకెట్స్కి మధ్యన ప్లేట్స్ లాగా అమర్చి పెడతారు. ఇది ఈ మైకా ఒక్కటే దాని నుంచి జనరేట్ అవుతున్న టెంపరేచర్కి తట్టుకొని ఉంటుంది. అంటే సుమారు 6000 డిగ్రీల సెల్సియస్ వరకు టెంపరేచర్ జనరేట్ అవుతుంది కదా, దాన్ని తట్టుకునేది ఒక్క ఈ మైకా ఒక్కటే. ఆ తర్వాత వీరు వివరించిన ఇంకో లీల, ఈ స్క్రాప్ అక్కడ అప్పుడు దానికి ఏమీ వాల్యూ లేదు, అది అక్కడ గుట్టలు గుట్టలుగా పడి ఉండేది. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ స్క్రాప్ గుట్ట దగ్గరికి వచ్చి అక్కడే గుండం వేసుకొని కూర్చున్నారు. ఆ మైకా మెరుస్తూ ఉంటుంది కదా, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తదేకంగా ఆ గుట్ట వైపు మైకా స్క్రాప్ గుట్ట వైపు చూస్తూ ఇలా అన్నారు, అయ్యా డబ్బులు డబ్బులు రాసులు రాసులు గుట్టలు గుట్టలుగా పోసి ఉండలేదా అన్నారు. అంటే శ్రీ స్వామివారి మీద భక్తి విశ్వాసాలు ఉన్నవాళ్ళు స్వామివారి మహిమానత్వం, స్వామివారు ఏదో ఫ్యూచర్ చూసి చెప్తున్నారు అని అనుకుంటారు. కానీ విశ్వాసం లేని వాళ్ళు ఏంటి పిచ్చి వెంకయ్య ఈ మట్టిని చూసి డబ్బులు అంటున్నాడని అనుకున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న విశ్వాసం లేని వాళ్ళు అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ స్క్రాపు లక్షలకి అమ్ముడైంది. వీరు వివరించిన ఇంకొక ముఖ్య సంఘటన, 77లో ఒక 6 మంది వర్కర్స్ పనిచేయడానికి లోపలికి వెళ్ళారు. గని లోపలికి. లోపల మైకా ఉంది అంటే రూఫ్ పైన ఉంది కదా అని పొడిచారు. దాంతో ఒక్కసారిగా అది పడిపోయి ఆ మైకా కింద వీళ్ళంతా ఈ 6గురు ట్రాప్ అయిపోయారు. బయటకు వచ్చే అవకాశం లేదు. వాళ్ళకి అక్కడ ఆహారం నీరు లేకుండా లోపలే 2 రోజులు అలా ఉండిపోయారు. అక్కడ ఉన్న వాళ్ళకి లోపల 6గురు ఉన్నారన్న విషయం కూడా తెలియలేదు. కానీ అలాంటి పరిస్థితుల్లో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎక్కడున్నారో కానీ వచ్చారు. అక్కడికి వచ్చి గోపాలయ్య స్వామి వారిని పిలిచి, అయ్యా ఆరుగురికి ఆయుష్ చీటీ రాయ్యా అన్నారు. అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వచ్చి అక్కడికి వచ్చి ఆయుష్ చీటీ 6 మందికి రాసివ్వమని చెప్పే వరకు అక్కడ లోపల 6గురు ఉన్నారని ఎవరికీ తెలియదు అనమాట. లోపల 6 మంది ఉన్నారన్న సంగతి అప్పుడు అందరికీ అర్థమైంది. ఆ తర్వాత స్వామివారి చీటీ రాయించి, ఆశీర్వాద చీటీ రాయించి ఇచ్చిన తర్వాత స్వామివారు ఇలా అన్నారు, అయ్యా మనం వచ్చిన పని అయిపోయింది, పోదాం పదండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లోపల కటిక చీకటి. ఆ తర్వాత రెస్క్యూ ఆపరేషన్ టీం వాళ్ళు వచ్చి లోపల ఉన్న 6 మందిని సురక్షితంగా బయటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత కాలంలో వారు క్షేమంగా అందరూ ఉన్నారు, 6 మంది కూడా.
ఇంకొక లీల, ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కలిచేడు నుంచి సిద్ధులయ్య కొండకు తన పరివారంతో బయలుదేరారు. కొంచెం సేవకులు అలసిపోయిన తర్వాత ఇలా అన్నారు, ఏంది స్వామి అని అన్నారు. అంటే శ్రీ స్వామివారు అప్పుడు ఇలా అన్నారు, అయ్యా మీ రుణం ఊరికే పోదు, మూరకు 3000 రాసుకోండి అయ్యా అన్నారు. అంటే ఇప్పుడు ఆ స్థలము స్వామివారు ఏ ప్రదేశం గురించి అయితే అన్నారో మూరకు 3000 అని, ఇప్పుడు అక్కడ గజం 3000 రూపాయలు విలువ చేస్తుంది. చాలా బాగుంది. ఎందుకంటే అక్కడ కృష్ణపట్నం నుంచి ఓబులవారిపల్లికి వెళ్ళవలసిన రైల్వే లైన్ ఆ కొండను ఆనుకొని వస్తుంది. ఇప్పుడు ఆ స్థలం విలువ కూడా బాగా పెరిగింది. అంతేకాకుండా వీరు వివరించిన ఇంకొక దివ్యానుభవం ఏంటంటే, వీరు తలుపూరు గ్రామంలో బొంత చెముడు చెట్లు ఎక్కువగా ఉండేవి. శ్రీ స్వామివారు అక్కడ వారి అగ్నిగుండానికి అవన్నీ వాడారు. దానితో అక్కడ పొలాలన్నీ సాగుకొచ్చాయి. బొంత చెముడు చెట్లు పోయాయి, ఆ పొలాలన్నీ సాగుకొచ్చాయి. పంట అంతా అక్కడ పొలాలన్నీ ఆ ఊరు సస్యశ్యామలమైంది. సంవత్సరానికి 2 పంటలు పండుతున్నాయి. అంతేకాకుండా అక్కడ కండలేరు డ్యామ్ వచ్చింది. ఆ వచ్చిన తర్వాత నీటి వసతికి కూడా ఇబ్బంది లేకుండా ఉంది. స్వామివారి అనుగ్రహంతో అక్కడ 2 పంటలు నీటి వసతి ఏర్పడింది. వీరు వివరించిన ఇంకొక లీల ఏమిటంటే, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి తండ్రి రాఘవయ్య నాయుడు గారికి 77 సంవత్సరముల ఆయుష్ అని, తర్వాత నెల్లూరు రంగనాయక స్వామి దేవాలయం, శివాలయం, మరొక వీర రాఘవ స్వామి దేవాలయం దర్శించమని చెప్పారనమాట. ఆ తర్వాత వీరి తల్లిదండ్రులకు 50వ సంవత్సరం వివాహ దినోత్సవం సందర్భంగా వీరందరూ కలిపి నెల్లూరు రంగనాయక స్వామి దేవాలయానికి, శివాలయంకి, వీరరాఘవ స్వామి గుడికి వెళ్ళారు. అక్కడ అభిషేకాలు పూజలు చేయించారు తల్లిదండ్రుల పేరు మీద. అప్పుడు వీరి తండ్రి గారు అన్నారు, భగవాన్ వెంకయ్య స్వామి వారు నాకు 77 ఏళ్ళ ఆయుష్ అని చెప్పారు, నాకు గడువు తీరిపోయింది, ప్రస్తుతానికైతే నాకు బాగుంది, కానీ స్వామివారి మాట తప్పకుండా జరిగి తీరుతుందని అన్నారు వీరి తండ్రి గారు. అప్పుడు వీరు అంతా అన్నారు, మీరు చెప్పినప్పటి నుంచి 77 కావచ్చు కదా అని అన్నారు. కానీ అని అన్నారు వీరు. తర్వాత వీరి తండ్రి గారికి జ్వరం వచ్చింది, కానీ ఆ జ్వరం తగ్గలేదు. జ్వరం తగ్గలేదని ఇంకా ఫర్దర్గా టెస్ట్ చేయించారు. టెస్ట్ చేయిస్తే సిటీ స్కాన్ చేయించమని చెప్పారు డాక్టర్లు. అప్పుడు సిటీ స్కాన్ చేయిస్తే అందులో వీరికి క్యాన్సర్ అని చెప్పారు, 4th stage అని చెప్పారనమాట. ఏం చేసినా బ్రతకడం కష్టం, కొద్ది రోజులే అని డాక్టర్స్ చెప్పారు. వీరి తండ్రి గారు 23లో పరమపదించారు. ఓం నారాయణ ఆది నారాయణ.